సార్, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ వస్తున్నానని చెప్తుంది. ఏ ఒక్క హామీ అనేది ఇవ్వకుండా పూర్తిగా విఫలమైందని చెప్పి వైసీపీ అంటుంది. రెండిట్లో ఏది నిజం అంటారు?
ప్రజా పరిపాలనలో ఈరోజు రాష్ట్రంలో మహిళలకు, బలహీన వర్గాలకు, ఎస్సీలకు, మరి పేద వర్గాలకు కూడా మరి సూపర్గా చేస్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి మేము భావిస్తాం. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు పనితీరు కానీ వారి సీనియారిటీ ఈ రాష్ట్రానికి చాలా అవసరం అని చెప్పేసి భావించి, అలానే పవన్ కళ్యాణ్ గారి కలయిక, నేషనల్ గవర్నమెంట్తో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ కూడా కావాలి, నిధులు కూడా మన రాష్ట్రానికి రావాలనే ఉద్దేశంతో కూటమిగా ఏర్పడి మరి రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకి వెళ్ళాం. దాంట్లో ప్రజలు కూడా నూట అరవై నాలుగు సీట్లు మరి క్లీన్ షిప్ చేసి ఇచ్చారు. దాంట్లో భాగంగా ఈ రోజున ప్రభుత్వం ఆరు పథకాలు మేము అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. దాంట్లో వన్ బై వన్ వాళ్ళు చెప్పేది దానికి నేను ఒకటి చెప్తా. పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేశారు. మూడు వేలు పింఛన్ని నాలుగు వేలు రూపాయలు చేశారు. అలానే రైతు భరోసా అన్నది మరి ఈరోజు చేస్తూ ఉన్నారు. రేపు ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకు మరి ఫ్రీ బస్సు చేస్తూ ఉన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. మరి అన్నీ కూడా మరి వారి ప్రభుత్వంలో వచ్చినటువంటి పరిశ్రమలన్నీ కూడా రిటర్న్ వెళ్ళిపోయాయి ఇతర రాష్ట్రాలకు, అటు కర్ణాటక కానీ, ఇటు తమిళనాడు, ఇటు తెలంగాణకి వెళ్ళిపోయినాయి. ఈ రోజున పరిశ్రమలు పెట్టుబడిదారులందరూ కూడా మన రాష్ట్రం వైపు, ఏపీ వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో పనిచేసినటువంటి ముఖ్యమంత్రి పనితీరు కానీ, అప్పుడు ఉన్నటువంటి మంత్రుల పనితీరు కానీ, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి పనితీరు, ఇప్పుడున్నటువంటి మంత్రుల పనితీరు మరి ప్రజలందరికీ కూడా వివరంగా తెలుసు. వాళ్ళు చెప్తా ఉంటారు. ఎందుకంటే మరి కింద పడినా సరే మీద మాటలు మాట్లాడుతున్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఆనాటి మంత్రులుగా, ఆనాటి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా వాళ్ళు ప్రజలు ఎంత సీదరించుకొని ఈ రోజున వారికి తీర్పు ఇచ్చినా ఇంకా బుద్ధి రావట్లేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పరిపాలనా విధానం చేతనైనటువంటి నాయకుడి చేతిలో పెడితే ప్రజలు సక్కంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు, డెవలప్మెంట్ జరిగిద్ది, ప్రజలకు మంచి ఫలితాలు వస్తాయి. రాజధాని అమరావతిని సర్వనాశనం చేసినటువంటి మరి ప్రభుత్వం ఆ రోజున ప్రభుత్వం. ఈ రోజున రాజధాని నిర్మాణం కోసం మరి ఉన్నటువంటి పరిస్థితుల్లో నిధులను సమీకరణిస్తూ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళే కాదు, దేశంలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను కూడా తీసుకొని వచ్చి మరి రాజధాని నిర్మాణం కోసం వారు పాటు పడుతూ ఉన్నారు. దాంట్లో నేషనల్ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో మరి సహకారం అందిస్తూ ఉంది. అలానే పోలవరం ప్రాజెక్టు డెబ్బై రెండు శాతం పూర్తి చేసింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వాళ్ళు కేవలం మూడు నాలుగు శాతం పనులే పూర్తి చేశారు. కానీ డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసిన వాటిలో కూడా డ్యామేజ్కి కారణమైనటువంటి ఆనాటి ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కానీ, అంబటి రాంబాబు, వీళ్ళిద్దరూ మరి పూర్తిగా ఫెయిల్ అయినటువంటి మంత్రులు. దాని మీద పర్యవేక్షణ, దాని మీద ఒక అజమాయిషీ లేనటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిలుస్తారు. ఈ రోజున ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు మొదలుపెట్టిందే మరి తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి పోలవరం పూర్తి చేసేదానికోసం, అమరావతి నిర్మాణం కోసం, అలానే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో ఉన్నటువంటి పథకాలు వన్ బై వన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, మీ ప్రభుత్వంలో తల్లికి వందనం, అమ్మఒడి అని చెప్పి మీరు అప్పుడు చెప్పారు. అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నారు, కానీ మీరు ఒకరిగా ఇచ్చారు ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో. కానీ ఈ రోజున మేము ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి మేము ఇస్తూ ఉన్నాం. మరి వాళ్ళకి అది కదా. ఆ రోజున మద్య నిషేధం, మేము తెలుగుదేశం పార్టీని ఓడించండి, వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపించండి, మద్య నిషేధం చేస్తా అన్నారు. కానీ మద్య నిషేధం చేశారా? చేయలేదు. తల్లికి వందనం అందరికి ఇస్తున్నారు, ఇవ్వలేదు. ఏంటంటే వాళ్ళు మాటలు చెప్తా ఉన్నారు, చేతల్లో ఫెయిల్ అయ్యారు. వారు ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, రాష్ట్ర స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు, జిల్లా నాయకులు దోపిడీ విధానం ఇసుక మీద, మైనింగ్ మీద, అలానే మద్యం మీద మరి దోపిడీ చేసినటువంటి పరిస్థితుల్లో ఉండబట్టే వాళ్ళకి ఈ రోజున ప్రజలు సరైనటువంటి గుణపాఠం చెప్పారు. ఈ రోజున మాకు ఒక సంవత్సరమే పింఛను పెంచుతా అన్నారు, ఐదేళ్లకు కూడా పెంచలేదు. నేను వైసీపీ ప్రభుత్వాన్ని ఆనాటుగా పనిచేసినటువంటి జగన్ గారిని, ఆ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ నేను అడుగుతా ఉన్నా, మీరు ఆఫ్టర్ ఆల్ ఒక వెయ్యి రూపాయలు పెంచినా మీరు ఐదు సంవత్సరాలు పెంచారు, కానీ మేము లక్షలాది రూపాయలు, లక్షల రూపాయలు ఈ రోజున వన్ ఇయర్లో చేస్తూ ఉన్నాం. మరి మీకు ఆ మాత్రం కూడా జ్ఞానం బుద్ధి లేదని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. చేయలేదు చేయలేదు అని అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, రోజా కానీ, ఇతర మాజీ మంత్రులు కానీ అందరూ చెప్తా ఉన్నారు. ఒక వెయ్యి రూపాయలు పేద ప్రజలకు పెంచడానికి కోసం మీకు ఐదేళ్ల కాల పరిమితి అయింది. మేము వన్ ఒకే రోజున ఒక రోజునే మూడు వేలు నాలుగు వేలు చేస్తాం, మూడు వేలు పెంచిన ఆరు వేలు చేస్తాం, ఆ పదివేల రూపాయలు డయాలసిస్ పేషెంట్ చేస్తాం, పదిహేను వేల రూపాయలు పూర్తిగా మంచం మీద ఉన్న వాళ్ళు చేస్తాం. మరి చేయలేదని మీరు ఎలా అంటారు? పేదవాడు తినే నోటి దగ్గర ఉన్నటువంటి అన్నాన్ని కూడా తీసేసినటువంటి మరి మీరు ఈ రోజున అన్నా క్యాంటీన్ పెట్టి పేదవారికి అన్నం పెడుతున్నటువంటి మేము ఎవరు మెరుగైన పరిపాలన చేస్తున్నారు, ఎవరు మంచి చేస్తూ ఉన్నారో ప్రజలకు తెలుసు. ఈ రోజున తల్లికి వందనం అనేది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి చాలా మంచి మైలేజ్ వచ్చింది. రేపు ఇదే మైలేజీ రేపు ఆగస్టు పదిహేనున బస్సు, ఫ్రీ బస్సు ఇంకా బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఈ ఒక సంవత్సరమే కాదు, ఇంకా నాలుగేళ్ల పాటు మేము చేసినటువంటి పరిపాలనకి ఇంకా పదేళ్ల పాటు, మొత్తం పదిహేను ఏళ్ల పాటు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పడం కాదు, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మరలా మేము వస్తాను, నేను చేస్తానంటే అది పగడకల్లగా ఉంటుంది తప్ప ప్రజలు నిన్ను హర్షించరు, నీకు విలువైనటువంటి నాయకత్వం అప్పచెప్తారని సార్ మేము అనుకోవట్లేదు. మేమేం పదిహేను ఏళ్ల పాటు ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే దేశానికి వెన్నుముక అయిన రైతుకి రైతు భరోసా కింద గత ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పింది. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏమో చంద్రబాబు గారు ఇరవై వేలు ఇస్తానంటున్నారు. అది అసలు సాధ్యమయ్యేదేనా అని చెప్పి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
మాకు కేంద్ర ప్రభుత్వం సహకారంతో నడుస్తున్నటువంటి ప్రభుత్వం, మా మద్దతు కూడా, టీడీపీ మద్దతు కూడా కేంద్ర ప్రభుత్వానికి అవసరం. ఈ రోజు నేను రాజధాని నిర్మాణం కోసం పోలవరం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టులు, హైవేలు కానీ ఇంకోటి కానీ ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆ విజన్ ఉన్నటువంటి నాయకుడు అవసరం వారికి ఉంది, వారి అవసరం మాకు ఉంది. కనుక హండ్రెడ్ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులు కాకుండా రాష్ట్ర ప్రభుత్వం సంపద సృష్టిస్తుంది. సంపద సృష్టించి ఆ వారందరికి కూడా ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజే మరి రైతు భరోసా ఇస్తారు. ఆ రైతు భరోసాలో ఎంతమందికి ఇచ్చారన్నది కూడా మీడియా పత్రికా సోదరులు కూడా మరి రెండు మూడు రోజులు తెలుసుకుంటారు. వాళ్ళు చెప్తారండి, వంద మాటలు చెప్తారు. చేతకానాడు ఏ మాట అయినా చెప్తాడు, చేతనైనోడికి మోసేవాడికి ఆ బరువు తెలిసిద్ది. కనుక రైతు భరోసా కానీ, రైతులకు ఇచ్చినటువంటి ఎరువుల విషయంలో కానీ, పేదలకు ఇచ్చే పింఛన్లో కానీ, పేదవారికి పెడుతున్నటువంటి భోజనంలో కానీ అన్నిటిలో కూడా వివరంగా అన్ని విధాల మేలు చేసినటువంటి ప్రభుత్వాన్ని భావించి మాకు అధికారం ఇచ్చారు. కనుక మాకు మ్యాండేట్ ఇచ్చి టైం ఐదేళ్ళు ఉంది, మాకు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు అవుతుంది. కనుక మిగిలినటువంటి కాల పరిమితుల్లో మేము చేసినటువంటి పని విధానాన్ని బట్టి రాబోయే రోజుల్లో ఇంకో పదేళ్ల పాటు మాకు అధికారం ఇస్తారని చెప్పి మేము డంకా బజాయించి చెప్తా ఉన్నాం. జగను చేసే పనులకి పొంతనుండదు, వారు చేసినటువంటి పనులకి విశ్వసనీయత ఉండదు. కనుక ప్రజలు వారిని దూరంగా పెడతారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
సార్, గతంలో మనం చూసాం పాస్ పుస్తకాల మీద కానీ సరిహద్దు రాళ్ళ మీద కానీ జగన్ గారి బొమ్మను చూసాం. ఇమ- ఇప్పుడు చంద్రబాబు గారి ఫోటో కానీ పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ అలాగే నరేంద్ర మోడీ గారి ఫోటో కానీ ఎవరినైనా మనం చూడొచ్చు అంటారా?
అసలు ఉండదండి. పాస్ పుస్తకాల మీద ఓన్లీ గవర్నమెంట్ లోగో ఉంటుంది, గవర్నమెంట్ సింబల్ ఉంటుంది కదా, ఆ లోగో ఉంటుంది తప్ప పవన్ కళ్యాణ్ గారి ఫోటో, బాబు గారి ఫోటో, లేకపోతే ఎన్టీఆర్ గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో ఉంటుందన్నది ఓపెన్గా చెప్పారు మా లోకేష్ బాబు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు. ఇప్పుడు ఏదైనా సరే అంటే అనకూడదు కానీ చనిపోయినటువంటి వ్యక్తికి బరియల్ గ్రౌండ్లో ఒక శిలా విగ్రహంలా పెట్టుకుంటారు, ఫోటో పెట్టుకుంటారు. మరి అది కూడా మరి అసలు ఆ మాత్రం కూడా జ్ఞానం లేనటువంటి ముఖ్యమంత్రి ఆ ప్రభుత్వానికి ఏంటంటే బరియల్ గ్రౌండ్లో పెట్టినటువంటి ఫోటో పేరుని మరి రైతులకు ఇచ్చేటువంటి పొలం దగ్గర పాస్ పుస్తకాల మీద ముద్రించారు. అది చాలా చాలా తప్పు అని చెప్పేసి మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. రేపు వచ్చేది కేవలం ప్రభుత్వ లోగోతో వారికి పాస్ పుస్తకాలు ఇస్తారు. ప్రభుత్వ లోగోతోనే ఇప్పుడు ఉన్నటువంటి రేపు రాబోయే రోజుల్లో కూడా మరి రేషన్ కార్డులు కూడా మారుస్తూ ఉన్నారు. దాంట్లో కూడా ఎక్కడ వాళ్ళు నాలుగైదు ఫోటో, నాన్నగారి ఫోటో కానీ ఆయన ఫోటో కానీ ఉండేవి. రేపు అన్నీ కూడా క్లియర్ కట్గా ప్రభుత్వ లోగో తప్ప ఇంక వేరే ఉండదు. ప్రభుత్వంలో హర్షించే విధంగా, ప్రభుత్వంలో ప్రజలు మెచ్చుకునే విధంగా బలహీన వర్గాలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు, గిరిజన తెగలు అందరూ కూడా మెచ్చుకునే విధంగా పరిపాలన చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు మెరుగైనటువంటి ఫలితాలు కూడా వస్తాయి. ఉద్యోగ విధానం బాగుంటుంది, పరిశ్రమలు ఏర్పడతాయి, పోలవరం పూర్తవుతుంది, అమరావతి రాజధాని కూడా ఒక లైన్లోకి వస్తుంది. అలానే కావాల్సిన చోట హైదరాబాద్లో ఉన్నటువంటి మెట్రో విధానం ఎలా ఉందో విజయవాడ నగరంలో కానీ విశాఖపట్నంలో కూడా మరి మెట్రో కూడా తీసుకొచ్చే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
గుంటూరు విజయవాడ నగరం మొత్తం కూడా విస్తరిస్తుంది. రాజధాని అమరావతి కాదు, గుంటూరు విజయవాడ విస్తరించి రాబోయే రోజుల్లో విజయవాడ కూడా మున్సిపల్ కార్పొరేషన్లో అరవై నాలుగు డివిజన్లు ఉన్నాయి. కానీ రేపు రాబోయే రోజుల్లో గ్రేటర్ విజయవాడ నగరంగా ఏర్పడి మరి మెరుగైనటువంటి వేగవంతమైనటువంటి మరి పరిపాలన చేసి ప్రజలను ఆదుకుంటుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
సార్, రైతు భరోసా పేరుతో డబ్బులు అయితే వేస్తున్నారు. అదే విధంగా ఎట్ ఏ టైము రాజధాని రైతుల దగ్గర నుండి భూములు బలవంతంగా లాక్కుంటున్నారనే విమర్శ అయితే వస్తుంది.
అది చాలా అబద్ధం. ముప్పై రెండు వేల ఎకరాలు అసలు ఎవరి దగ్గర కూడా లాక్కోలేదు. వీళ్ళు ప్రసారం చేశారు. అమరావతిలో ఒక కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి మేలు జరుగుతూ ఉంది, ఆ మంత్రులు కానీ తెలుగుదేశం పార్టీ లీడర్ కానీ వాళ్ళకి కూడా మేలు చేసుకుంటున్నారని చెప్పి వాళ్ళు చెప్పారు. ఈరోజు అమరావతిలో ఎవరున్నారండి? అమరావతిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు? S C M L A. అమరావతిలో మేజర్ క్యాస్ట్ ఎవరున్నారండి? అన్ని క్యాస్ట్లు ఉన్నాయి. రెడ్లు ఉన్నారండి, కాపులు ఉన్నారు, ఎస్సీస్ ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు, కమ్మవారు ఉన్నారు తప్ప ఒక్క కమ్మవారు ఉంటేనే అక్కడ సరిపోతుందా? మేజర్ క్యాస్ట్ ఎవరున్నారు? అసలు ఎమ్మెల్యే ఎవరు? S C reserved M L A. మరి బుద్ధి లేనటువంటి వాళ్ళు బుద్ధి లేని మాటలు మాట్లాడతారు తప్ప అవగాహనతో మాట్లాడాలి. అవగాహన రాహిత్యంగా మాట్లాడితే ప్రజలు మరి వాళ్ళు సత్కరించారు, వారు మ్యాండేట్ కూడా ఇవ్వలేదు. రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ చేయడానికి కోసం మాకు చాలా టైం ఉంది. డెవలప్ దశల వారీగా చేస్తామని మీకు తెలియజేస్తున్నాం.